హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకం కింద పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు ప్రతి నెల కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఈ పథకానికి సంబంధించి ఇంట్లో ఎంతమందికి ఇవ్వడం జరుగుతుంది, అలానే ఎప్పుడు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవాలి, అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అనే వాటి గురించి ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకుందాం. ఇలాంటి గవర్నమెంట్కి సంబంధించిన అప్డేట్స్ కోసం మీరైతే మిస్ కాకుండా తెలుసుకోవాలి అంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఆడబిడ్డ నిధి పథకం కింద ప్రతి నెల పద్దెనిమిది సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానని సీఎం చంద్రబాబు నాయుడు గారు హామీ ఇవ్వడం జరిగింది. ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్ అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల లోపు ఉన్న వారైతే మహిళలు ఈ స్కీమ్కి అర్హులవుతారు. ఒకవేళ మీకు పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉంటే ఈ యొక్క పథకం మీకు వర్తించదు. అలానే యాభై తొమ్మిది సంవత్సరాలు దాటిన వారికి కూడా ఈ యొక్క స్కీమ్ అనేది వర్తించదు. అలాంటి వారికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ వర్తిస్తుంది. పెళ్ళైన మహిళలు మాత్రమే ఈ యొక్క స్కీమ్కి అర్హులు. అది కూడా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. ఆడబిడ్డ నిధి పథకానికి అర్హతలు ఏంటో మనం ఇప్పుడు చూద్దాం. దరఖాస్తుదారుని తప్పనిసరిగా ఆంధ్రప్రదేశ్లో శాశ్వత నివాసి అయి ఉండాలి. అంటే ఆంధ్రప్రదేశ్లోనే జన్మించి అలానే శాశ్వతంగా ఇక్కడే ఉండాలి. దరఖాస్తుదారులు ఆర్థికంగా వెనుకబడిన నేపథ్యం నుండి రావాలి. దరఖాస్తుదారుల వయసు తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాల నుండి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య అయితే ఉండాలి. ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటనేది మనం చూద్దాం. ఈ స్కీమ్కి అప్లై చేయడానికి కావాల్సిన documents passport size photo, Aadhaar card, చిరునామా రుజువు, విద్యుత్ bill, PAN card, email I D, mobile number ఉంటే ఈ యొక్క స్కీమ్కి మనమైతే అప్లై చేసుకోవచ్చు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య వయసు గల మహిళలు ఈ స్కీమ్కి అర్హులవుతారు. అర్హులైన ప్రతి మహిళ కూడా ప్రతి నెల పదిహేను వందల రూపాయల చొప్పునైతే అందించబడుతుంది. మరి ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.